మన శరీరాల జన్మ కారణమైన పితృదేవతల అనుగ్రహాన్ని కూడా మానవులు పొందాలి. సత్సంతాన రూపంలో కొన్ని దేహాలు సృష్టించబడి సృష్టి కార్యవృద్ధి పొంది పిండోదక దానాలు జరిగితే పితృదేవతలు సంతృప్తి పొందుతారు. వారి సంతానాన్ని ఆశీర్వదిస్తారు. అప్పుడు పితృరుణ విముక్తి కలుగుతుంది. పితృలు గతించిన అనంతరం వసు, రుద్ర, ఆదిత్య స్వరూపాలుగా వారు ప్రకృతిలో లయించి ఉంటారు. కాబట్టి ఆయా రూపాలలో ఉన్న పితృదేవతలకు శ్రాద్ధ కర్మలు, ధర్మశ్రాద్ధ తిలతర్పణ రూపంలో తృప్తిపరిస్తే వారి వారి కుటుంబాలకు పితృదేవతల ఆశీస్సులు లభించి వారి కుటుంబాలు సుఖ సంతోషాలతో వర్ధిల్లుతాయి. కావున ప్రతి ఒక్కరూ పితృరుణ విముక్తులు ఎలా కావాలో చెబుతూ పెద్దలు నిర్దేశించిన కర్మకాండలను విధిగా మనం ఆచరించాలి. ప్రతి నెల చేయాల్సిన తిలతర్పణం, సంవత్సర శ్రాద్ధ కర్మలు విధిగా చేయాలని పెద్దలు నిర్దేశించారు. ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో కృష్ణపక్షం ఆరంభమైన వెంటనే పితృదేవతలందరూ భూలోకంలోని తమ తమ సంతతి వారు మహాలయ శ్రాద్ధం లేదా తిలతర్పణం చేస్తారని, ఆయన్నము లేదా తిలోదకములను తృప్తిగా గ్రహించాలని, భుజించాలని మిక్కిలి ఆశతో వారు భూలోకానికి వచ్చి కార్తీక శుక్లపక్షం వరకు ఇక్కడ నివసిస్తారు. ఇంతమంది మహానుభావులైన పితృదేవతలందు భాద్రపద కృష్ణపక్షం ఆరంభం నుంచి అమావాస్య వరకు, ఆ తర్వాత అశ్వీజ, కార్తీక కృష్ణపక్షాలలో ఈ భూలోకంలో వసించుట చేత ఈ భూలోకమే మహానుభావులైన పితృదేవతలకు ఆలయమై భాసిస్తాందని పురాణాలు చెబుతున్నాయి. ప్రధానంగా భాద్రపద కృష్ణపాడ్యమి మొదలుకొని అమావాస్య వరకుండే 15 రోజుల కాలమే మహాలయ పక్షం. ఈ అమావాస్యకు మహాలయ అమావాస్య అని కూడా పేరు. ఈ మహాలయ పక్షాలకు పితృపక్షమని, పెద్దల దినాలు అనే మాట కూడా వాడుకలో ఉంది. ఈ పక్షం రోజుల్లో ప్రత్యేకించి ఒకరోజు సద్బ్రాహ్మణులు చెప్పిన రోజున సకుటుంబంగా బంధువులతో కలిసి పితృదేవతలను ఆరాధించి వారి పేర బ్రాహ్మణులకు బియ్యం, తాంబూల దక్షిణాలు సమర్పించి వారి ద్వారా పితృదేవతల ఆశీస్సులు పొందడమనే సదాచారం నేటికి అమల్లో ఉంది. ఈ విధంగా మహాలయ పక్షంలో ఈ బియ్యం ఇచ్చే కార్యక్రమం ద్వారా పితృరుణాన్ని తీర్చుకునే సదవకాశం మనకు కలిసి వస్తుంది. బియ్యం ఇవ్వడం అంటేనే అపక్వ పదార్థాలను బియ్యం, పెసరపప్పు, నిర్దేశించిన కూరగాయలు, తాంబూల దక్షిణయుక్తంగా పెద్దల పేర భక్తితో బ్రాహ్మణులకు దానం చేయటమే ప్రక్రియ. దీనిని ఆమశ్రాద్ధమని అంటారు. భాద్రపద కృష్ణపక్షంలో పితృలను ఉద్దేశించి శ్రాద్ధ తర్పణాలు చేయబడ్డాయో అశ్వీజ కృష్ణపక్షంలోనైనా చేస్తారేమో అని ఎదురు చూస్తూ చివరకు కార్తీక మాస కృష్ణపక్షం వరకు నిరీక్షిస్తూ 2 నెలలు భూలోకంలోనే ఉండిపోతారు. అప్పటికీ కూడా భూలోకంలోని తమ సంతతి తమకు శ్రాద్ధ తర్పణాలు చేయకపోతే నిరాశ చెందిన పితృదేవతలందరూ తిరిగి పితృలోకాలకు వెళ్లిపోతారు. మహాలయ పక్షాలలో పితృదేవతల ప్రత్యేకత అన్నప్రసాద వితరణ చేయటం ద్వారా పితృదేవతలు శాంతించబడతారు.